ఏమండోయ్, మా ఊరి పేరు లక్ష్మీపురం, ఓ చిన్న కుగ్రామం. ఈరోజు జరిగిన విశేషాలు చెప్తాను రండి. ముందుగా ఊరి చివర పూరి గుడిసెలో ఓ ఒంటరి బామ్మ చనిపోయింది. ఊరంతా అక్కడే ఉంది. నా చిన్నప్పుడు తుంటరి పనులు చేస్తూ ఆమెను ఏడిపిస్తూ ఉండేవాడిని. ఒరే వెదవ సచ్చినోడా, నేనొంటరి దాన్ని అని ముట్టికాయలు వేసేది. ఇప్పుడు ఆ జనం చూస్తుంటే బామ్మకు ఊరంతా బంధువులే అనిపిస్తుంది. అరే అదేంటి, కొత్త బట్టలేసుకుని బిక్కు బిక్కుమని పక్క సందులో వెళ్తున్నాడు మా రాంబాబు. ఒరేయ్ ఏంట్రా కంగారు అని అడిగాను. ఈరోజు వాడి పుట్టినరోజట. ఓరిని దుంపతెగ, మరెందుకురా ఆ బిక్కమొహం, నా పుట్టినరోజు నాడే బామ్మ చనిపోయిందిగా అన్నాడు. <laughs> లోపల నవ్వి బయటకేమో పోనీలేరా మనమేం చేస్తాం అన్నాను. ఇంతలో మా సూరిగాడు 5వ తరగతిలేండి, నవ్వుతూ గింతుతూ ఓ సింధూరపు కాగితం ఎగరేస్తూ వస్తున్నాడు. ఏంటో ఆ కాగితం అని అడిగా. పాసయ్యాన్ బాబాయ్ అని అమ్మకు చూపించాలని గర్వంగా గంతులేస్తూ పారిపోయాడు. నేను రాంబాబు నడుచుకుంటూ సరదాగా అలా 4 అడుగులు వేశాం. మా చెరువు గట్టున చేరుకోగానే కాలి కింద ఏదో శబ్దం. కాలెత్తి చూస్తే చెప్పు కింద నలిగిందో గొంగళి పురుగు. చెప్పులు కడగాలని నీట దిగితే కొలను నిండా తామరాకులు, వాటి మధ్య కలువపూలు, వాటి చుట్టూ సీతాకోక చిలుకలు. వాటిని చూడగానే మనస్సు జివ్వుమంది. పాపం, ఓ గొంగళి పురుగు జీవితం నా కాలి కింద ముగిసిందే, లేకుంటే అదొక సీతాకోక చిలుక అయ్యేది. కాస్త బాధేసింది. జీవితం క్షణభంగురమని అనుకొని చెప్పుని కడిగి నా HMT వాచి చూస్తే అది నిన్ననే ఆగిపోయింది. నిన్నటి తేదీని ఈరోజే మార్చి గతాన్ని విడిచి ప్రస్తుతంలో బతకాలని నాకు నేనే వేదాలు వల్లించుకున్నా. అయ్యా బాబోయ్, సమయం చాలా అయిపోయింది. బామ్మ చివరి చూపుకు వెళ్ళాలి. మా అమ్మ చెప్తూ ఉండేదండి, ఏ పిలుపుకి పోకున్నా పర్లేదు నాన్న, చావుకు మాత్రం తప్పకుండా వెళ్ళాలని. సరే ఉంటా మరి. ఈ రోజుకి ఇవే మా లక్ష్మీపురం సంగతులు.